అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరికి ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఏం లేదండి, ఈరోజు సండే, ఫిష్ తీసుకెళ్దామని వస్తున్నా. అయితే ఇక్కడెక్కడ తీసుకురావడం, వీళ్ళందరూ హోల్సేల్గా అక్కడనే దయాల మార్కెట్లో, రమణగుండం దగ్గర దయాల మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ తెస్తారు. అయితే నేను ఇదివరకు వెళ్ళేవాడిని అక్కడ ఉన్నప్పుడు, కానీ చాలా రోజులైంది, దాదాపు 7-8 ఇయర్స్ అవుతుంది అక్కడికి వెళ్ళాక. ఇప్పుడు వెళ్తున్నాను, అక్కడ మార్కెట్ ఎట్లా ఉంది ఏందో చూడాలి. ఇక మా వాడు పొద్దున్నే లేచిండు, పాపం మా నాన్న లేచిండు. 5:30 అవుతుంది, 5కి లేచాము. 5కి లేచి మా నాన్న చదువుకుంటే అంటే కొద్దిగా వాటర్ వస్తుంది పట్టుకుందాను అంటే సరే అని మా వాడు హెల్ప్ చేసిండు. ఇక మా వాడు చదువుకోవడానికి కూర్చుంటున్నాడు. ఇక నేనైతే మార్కెట్కి వెళ్దామని అనుకుంటున్నా. అక్కడ మార్కెట్ ఎట్లా ఉంటుంది ఏందో ఒకసారి చూద్దామా? Let's go now. వాడు వస్తున్నాడు, నేను వచ్చి కింద నేను వెయిట్ చేస్తున్నా, ఇంతవరకు రాలేదు. నిద్రమబ్బు కదా పొద్దు పొద్దుగాలంటే, అందులో ఈరోజు సండే. సండే రోజు కొంచెం ఎక్కువసేపు పడుకుంటారు. సరే వెళ్దాము, ఇక్కడైతే సరిగ్గా ఉంటలేవు, ఎండాకాలం కదా, పొద్దు పొద్దుగాల ఫ్రెష్ తెచ్చుకుంటే బెటర్ బట్ బాగుంటుందని వెళ్తున్నాము. ఇంకా మా వాడైతే రాలేదు. నాకైతే నిద్ర ఫుల్ నిద్ర వస్తుంది. ఇంకా తప్పదన్నట్లు పోవాలి కదా, ఇంకా ఎప్పుడు పడుకోవడము ఇదే ఉంటే కాదు కదా పొద్దుగోనుకుంటా. ఇప్పుడు నేను వచ్చేసి కిందికి వచ్చి కూడా 15 మినిట్స్ అవుతుంది. ఇక మా వాడు వస్తే వెళ్ళాలి, ఏమో ఎట్లా ఉంటుందో ఏమో కానీ మస్తు బండి మీద పోతే మాత్రం బాగా నిద్ర వచ్చేటట్లు ఉంది. చూద్దాం. వచ్చినాం. గంట పట్టిందారా?
ఈజీ కరెక్ట్గా.
గంట. మార్కెట్. ఇది పిలువు రాదు మళ్ళా, అలా తెలిసింటాయి వెయింగ్.
ఆడ కూడా ఉట్టి వచ్చినాడు.
ఉంటాయిరా మట్టలు.
కిలో అంత వెయిట్ అంతకన్నా ఎక్కువ అవుతుందా?
అంతే కదా, కానీ అది చేపల గురించి తెలియదురా. మట్టలు అయితే ఒకటి తెలుసు, కానీ వీటి గురించి తెలియదు మనకు. మన వాళ్ళు ఇక్కడ మార్చేసిండ్రా మొత్తం అప్పటికిప్పటికి. వీడు ఒక యాప చెట్టు ఉంటుండే. జనాలు అయితే ఫుల్, అందుకని అంటారు కదా చేపల మార్కెట్ చేపల మార్కెట్ లాగా ఉందన్న. అయిపోయింది తీసుకున్నాం, కానీ అసలుకి ఏడ ఫోన్లు కొట్టేస్తారా అన్నట్లు ఉంది కదరా ఆడ.
అందుగురించే ఫోన్ లోపల పడేసిన. ఇక కొట్టేది ఇట్టేది అంతా. మొత్తానికి అయితే అయిపోయింది వచ్చిందానికి. కానీ ఈసారి వచ్చినప్పుడు కొర్రమటలు తీసుకోవాలి మంచిగా. ఇంకా పార్కింగ్ ప్లేస్ ప్రాబ్లం ఉంది. అగో చూడు, ఒకటి పోతే ఒకటి పోదు. నాన్న వెళ్ళిపోదా?
ఆడు పోయినా ప్యాక్ అయితే అని ఆగు.
మొత్తానికి అయితే పోయి వచ్చినాము. కానీ ఆడ కాలు తీసి కాలు పెట్టేంత సందు లేదు, చాలా ఉంది అసలు. అసలు నాకేమనిపించిందంటే నువ్వు ఫోన్లు గిట్ల ఎవరైనా కొట్టేస్తారా నాయన గుంజు, అసలు ఇట్లా ఫోన్ తీద్దామంటే కూడా ఫోన్ తగలట్లేదు. ఎట్లా అంటే ఫుల్ రష్ చూశారు కదా మీరు కూడా, ఎంత రష్ అంటే చాలా రష్, ఎక్కడ లేని అంటే హోల్సేల్గా అంతటా వస్తారు ఇండ్లకు. నీకు ఈ చేప దొరుకుతుంది దొరకదు అన్నట్టు లేదు, నానా అన్ని రకాలమైన చేపలు దొరుకుతాయి. నేనైతే ముందుగా ఫస్ట్ అయితే పోయినామా, కొంచెం తీసుకున్నామా, అక్కడక్కడ తిరిగినాము. అయితే కింద అయితే రోత రోత, ఎంత రోత అంటే అబ్బో, కొత్త వాళ్ళు పోయినారంటే తినలేరు. అది మామూలుగా అంటారు కదా, ఏంద్రా నాయన చేపల మార్కెట్ లాగా ఉంది అంటారు కదా, దానికి నిదర్శనం ఇదే. ఈ చేప చూశారు కదా ఇట్లా అసలు ఎక్కడ జనాలు ఉడక మన సినిమా థియేటర్లో సినిమా వదిలితే కూడా ఎట్లుంటారో. ఆల్రెడీ నాకు ఒక బండి తలిగిచ్చేసిండు ఒకడైతే, ఏమో అదృష్టం బాగుండే. అయితే ఏమనట్లేదు, ఏమన్నా హడావుడి వాళ్ళకి, ఎందుకంటే మార్కెట్లో హోల్సేల్గా తీసుకెళ్ళి చేస్తారు కాబట్టి ఇంకా వాళ్ళ తిప్పలు వాళ్ళు పోతూనే ఉన్నారు. నాకైతే వాడు ఆటో వాడు తలిగించిండు. మొత్తానికైతే గాయాలైతే గాలే కానీ బాగానే గుద్దుకున్నాయి. నేను ఇట్లా వాడికి పక్క జరిగిన సందు లేదు, వాడి తిప్పలు వాడు, ఇంక అట్లా అయింది. చూశారు కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకున్నంతవరకు బాయ్ బాయ్.